హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పే ఈ రెండు మాటలు జాగ్రత్తగా వినండి. కోళ్ళు అమ్మేవాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. ఈ చిన్న విషయం గమనించి వినండి. తర్వాత కోళ్ళు సేల్స్ అయితే నేను చెప్తాను, రేట్లు కూడా చెప్తాను. ముందుగా ఈ వీడియో వినండి, ఎందుకంటే మీ జాగ్రత్త కోసం నేను చెప్తున్నాను. మీరు యూట్యూబ్లో కోళ్ళు కొంటున్నారు కదా, ప్రతి ఒక్క యూట్యూబరు కోళ్ళు యూట్యూబర్లకి మీరు ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఒక అతని దగ్గర మీరు యూట్యూబర్ కోళ్ళు పెడితే వాళ్ళ దగ్గర మీరు కోళ్ళు తీసుకుంటున్నారు. యూట్యూబర్లు వచ్చేసరికి ఎలాంటి సంబంధం ఉండదని మీరు ముందుగానే చెప్తున్నారు. ఇదొకటి గమనించండి, యూట్యూబర్లకి ఎటువంటి సంబంధం లేదు, చూసుకొని కొనుక్కోమని మీకు ముందుగా చెప్తారు. దాని వలన చాలామంది నష్టపోతున్నారు. గమనించండి, నేను ఒక చిన్న విషయం చెప్తున్నాను. ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టిన, ఒక వాట్సాప్ గ్రూప్లో పెట్టిన, నేను వీడియో కాల్ చేసి వాళ్ళ ఫాము, వాళ్ళ కోళ్ళు, అతని ఫేసు మొత్తం రికార్డింగ్ చేసుకొని ఆ వీడియో నా దగ్గర పెట్టుకొని తర్వాత సేల్స్ పెడతాను. ఇలాంటి ఫ్రాడ్లు ఏదైనా జరిగితే యూట్యూబ్ ఛానల్లో పెడతాను, వాట్సాప్ గ్రూపుల్లో పెడతాను. వాడు ఎక్కడికి పోడు, మ్యాక్సిమం తెలిసిపోయింది. అదే వీడియో మన యూట్యూబర్లు కూడా పెడతారు. వాడు ఎక్కడున్నా మ్యాక్సిమం అర్థమైద్ది. వాళ్ళ చుట్టాలే చూడొచ్చు, బంధువులే చూడొచ్చు. వీడియో రికార్డింగ్ అనేది ఉంటే మ్యాక్సిమం వాడు సేల్స్ మాత్రం దొంగతనంగా చేయడు, రియల్గానే చేస్తాడు ఎవడైనా సరే. దయచేసి ప్రతి ఒక్క కోళ్ళు అమ్మే యూట్యూబర్లు మీరు వీడియో కాల్ చేసి రికార్డింగ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మనల్ని నమ్ముకొనే ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, ఎంతో ఒక నిమిషం పని, వాళ్ళు వీడియో కాల్ ఫామ్లో చూపిస్తూ ఉంటారు. తర్వాత వీడియో రికార్డింగ్ చేసుకొని మన దగ్గర పెట్టుకున్న తర్వాత ఒక వారమో 10 రోజులు సోల్డ్ అవుట్ సేల్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఆ వీడియో డిలీట్ చేసుకోండి, మీకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇలాంటి చాలా ఫ్రాడ్లు జరుగుతున్నాయి కాబట్టి నీకు ముందుగా నేను చెప్తున్నాను. మన వాట్సాప్ గ్రూప్లో 3500 మంది ఉన్నారు. 3500 మందిలో కూడా నేను ఏది ఇంతవరకు రిమార్క్ రాకుండా చూసుకుంటున్నానంటే ఒక వీడియో రికార్డింగ్ ఉండబట్టే నేను చూడగలుగుతున్నాను. ఇదొకటి గమనించండి, వీడియో రికార్డింగ్ ఉంటే ఎవ్వరు అయినా సరే ఎక్కడ ఏ తప్పు అనేది జరగదు. అలాగే కోళ్ళు కొనే వ్యక్తులు కూడా కోళ్ళు కొనేటప్పుడు వీడియో కాల్ చేయమనండి. వీడియో కాల్ చేసి మీరు కోళ్ళు చూసుకోండి. చూసుకున్న తర్వాత అతని ఫేస్ కూడా చూపించిన తర్వాతే వీడియో రికార్డింగ్ చేసుకోండి. మీకు వీలైనంత వరకు మీరు కూడా వీడియో రికార్డింగ్ చేసుకొని మీ దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో తెలియకుండా మీరు కోళ్ళు కొంటున్నారు, ట్రాన్స్పోర్ట్ ఏమంటున్నారు, అవి వస్తాయో రావో కూడా మీకు తెలియదు. అలాంటప్పుడు ఇబ్బందే లేదు. వీడియో కాల్ చేసి అతను చూపిస్తేనే కోళ్ళు కొనండి, లేదంటే ఆపేసేయండి. ఫ్రెండ్స్, ఒకటి గమనించండి, కోళ్ళు అమ్మే వ్యక్తి వీడియో కాల్ చేసి కోళ్ళు చూపించమంటే ఎందుకు చూపాడు? చూపిస్తాడు. అతని దగ్గర కోళ్ళు లేనప్పుడే కదా వీడియో కాల్ చేసి కోళ్ళు చూపించమంటే చూపించలేడు. ఉన్నప్పుడు ఎందుకు చూపించడు? ఇదొకటి గమనించండి. వీడియో కాల్లో కోళ్ళు చూపించాడంటే ఓ వ్యక్తి పర్వాలేదు నెంబర్ 1 అని. అతని ఫేస్ కూడా చూడండి, ఫేస్ వీడియో రికార్డింగ్ చేసుకోండి, మీకు ఇబ్బంది లేదు. నాకు తెలిసిన వరకైతే నేను చెప్పాను. ఇదొకటి గమనించండి. ఈ వీడియో ప్రతి ఒక్క యూట్యూబర్కి షేర్ చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం 10 మందిలో ఒక ఐదుగురైనా ఇది పాటిస్తారని నేను అనుకుంటున్నాను. తప్పుగా ఎవరు అనుకోవద్దు, నాకు తెలిసిన విషయం మీకు నేను చెప్తున్నాను. ఇది గమనించండి. మన కోళ్ళ గ్రూప్ వాళ్ళు కానీ యూట్యూబర్లు కానీ ఎక్కడున్నా సరే ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మీకు నేను చెప్తాను. ఓకే.
గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇతని అడ్రస్ వచ్చేసరికి ఒంగోలు జిల్లా తాలూరు మండలం. కోటేశ్వరరావు గారు అయితే పంపించారు. ఈ వీడియోలో మొత్తం 60 పెట్టలు అయితే ఉన్నాయి. 60 పెట్టలు వచ్చేసరికి 30 పెట్టలు అమ్ముతానన్నాడు. 30 కోడి పెట్టలు, కన్ని పెట్టలు, డబుల్ బాడీలు వస్తాయని బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ 30 కోడి పెట్టలు అమ్మటం జరుగుతుంది. అలాగే పుంజు పిల్లలు కూడా ఒక 5 కానీ 10 కానీ ఇస్తానని చెప్పాడు. ఒక్క కోడి పెట్ట ధర 1400 రూపాయలు చెప్పాడు. చాలా రీజనబుల్ రేట్లు, చాలా తక్కువ అంటే చాలా తక్కువ రేటు. 2 కేజీలు పైన ఉంటాయని బరువులు చెప్పాడు. ఒక కోడి పెట్ట 1400, డబుల్ బాడీలు, బెరస జాతికి సంబంధించిన కోడి పెట్టలు మొత్తం 30 పెట్టలు అయితే ఇస్తానన్నాడు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఓకే, పుంజులు కూడా ఒక 5 కానీ 10 కానీ ఇస్తానన్నాడు. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి కోళ్ళను చూసుకొని తీసుకోగలరు. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు 3500 మంది అయితే ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. కోళ్ళు గ్రూప్లోనే నేను సేల్ చేపిస్తున్నాను రీజనబుల్ రేట్లో, మంచి మంచి క్వాలిటీలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కోళ్ళు కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు నా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. రీజనబుల్ రేట్లు ఉంటాయి, ఇది ఒకటి గమనించండి. జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోవచ్చు. ఓకే, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.